Hello అందరికీ, welcome back to my channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన recipe వచ్చేసి homemade Cerelac, అదే ఉగ్గు. ఉగ్గు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక మీడియం సైజ్ గ్లాస్ తీసుకొని గ్లాస్ నిండా ఎర్రపప్పు, కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు, పల్లీలు అండ్ పెసర్లు, 2 గ్లాసుల బియ్యం, పిడికెడు కాజు బాదం వేసు ఇది 2 నుంచి 3 గంటలు మంచిగా నానబెట్టుకొని ఎండకైనా లేదా ఫ్యాన్ గాలికైనా మంచిగా ఆరేటట్టు చూసుకోవాలి. తడిదనం అనేది ఉండకూడదు. విరిస్తే విరగాలి, అట్లా ఉండాలి. అండ్ ప్యాన్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో, అంటే మంట సిమ్లో పెట్టి మాత్రమే దాన్ని వేయించుకోవాలి. హై పెట్టి వేయించుకున్నాం అనుకో పిల్లలకి టేస్ట్ రాదు అండ్ తినాలనిపించదు. తొందరగా వేగిపోతుంది కాబట్టి మాడిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకొని వాటి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆగాలి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వాము అది సపరేట్గా వేయించుకోవాలి. దాంతో వేయిస్తే ఎక్కువ మాడిపోతాయి బియ్యంతో పప్పులతో వేయించితే. సో సపరేట్గా వేయించుకొని తర్వాత కలిపేసుకోవాలి. వాటిని మంచిగా సన్నగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మీ పాప అండ్ మీ బాబు ఎంత తింటారో దాని క్వాంటిటీ బట్టి మీరు తీసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ అంత తీసుకుంటున్నాను. సన్నగా పిండిలాగా పట్టుకోవాలి. అండ్ గోరువెచ్చని నీళ్ళైనా సరే చల్ల నీళ్ళైనా సరే ఆ పిండిలో కలిపేసుకొని పొయ్యి పైన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేకపోతే ఇట్లా గడ్డలు గడ్డలు అయ్యి చిన్నపిల్లలకి గొంతులో తట్టుకుంటుంది అనమాట. సో మంచిగా ఇట్లా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, లేదంటే గడ్డల్లాగా అయిపోతుంది. అది మంచిగా మరిగిన తర్వాత నెయ్యి కొంచెం వేసుకోవాలి, మీ బేబీ తినే అంత. నేను నా బేబీ హాఫ్ టీ స్పూన్ తింటుంది, నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అండ్ కొంచెం ఉప్పు చిటికెడు, ఉండి లేనంత కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలిపి అది అనేది దగ్గర కావాలి, చిక్కగా అయ్యేంత వరకు వెయిట్ చేసి దాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని చల్లార్చుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే మీ పాపకు తినిపించాలి. ఇలా తిక్కగా ఉంటేనే వాళ్ళు ఈజీగా మింగుతారు. Thank you. మీకు ఈ recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది తినిపిస్తే మీ పిల్లలు చాలా హైజీనిక్గా, హెల్తీగా, సన్నగా ఉన్న పిల్లలు కూడా లావుగా అవుతారు. ఖచ్చితంగా ఇది మీరు ట్రై చేయాల్సిన recipe. Thank you, bye.